నేనే గుర్తు. మట్టితో మీకున్న అనుబంధానికి, ఇతర జీవులన్నీ ఏ వృక్ష సంపద మీద ఆధారపడి ఉన్నాయో ఆ పచ్చని చెట్లకు నేనే గుర్తు.
వైట్.
నేనే తెలుపుని. శాంతికి, సత్యానికి నేనే గుర్తు. మీ ప్రవర్తనను నిర్దేశించే వెలుగుకు నేనే గుర్తు.
Orange ready.
నేనే కాషాయాన్ని. స్వచ్ఛతకు, ఆధ్యాత్మికతకు, త్యాగానికి నేనే గుర్తు. నేను మన నాయకుల స్వభావాన్ని విడిచిపెట్టి తమ కర్తవ్యానికి అంకితం కావాలని సూచిస్తాను.
అశోక్, కూర్చో. అశోక్ చక్ర రెడీ.
తెలుపు రంగు మధ్యలో ఉండే అశోక ధర్మచక్రాన్ని నేను, స్థిరమైన మార్పులకు కాలచక్రానికి నేనే గుర్తు. స్వయంగా తిరుగుతూ కాలచక్రానికి తన చలనాన్ని పూర్తి చేసి మళ్ళీ తన గమనాన్ని ప్రారంభించడానికి నేనే గుర్తు. నాలో ఉండే 24 గీతలు 24 గంటలు సమానం. అంటే ఒక రోజుకు గుర్తు. ఒక్కొక్క గీత ఒక్కొక్క విలువను కలిగి ఉండాలని చెబుతుంది. రోజుకు 24 గంటలు కదా, అంటే మనం ఎప్పుడూ 24 విలువలు కలిగి నడుచుకోవాలి. ఆ 24 విలువలు ఏంటో తెలుసుకుందాం. 1 ప్రేమ, 2 భగవంతుని పట్ల భక్తి, 3 పాపభీతి, 4 నైతికత, 5 ఈశ్వర జ్ఞానం, 6 భగవంతుని పట్ల ఎరుక, 7 జాలి, 8 ధర్మాధర్మ విచక్షణ, 9 ఆర్ద్రత, 10 ఆహ్వానం, 11 దయ, 12 న్యాయం, 13 ఖచ్చితత్వం, 14 నిజాయితీ, 15 త్యాగనిరతి, 16 లాభాపేక్ష లేకుండుట, 17 సంయమనం, 18 హుందాతనం, 19 విశ్వాసం, 20 మంచి, 21 కరుణ, 22 శాంతి, 23 సహనం, 24 ధైర్యం. ఇవన్నీ కలిగి ఉండి ప్రతిరోజు దానికి అనుగుణంగా నడుచుకుంటే ప్రతి భారతీయుడు ఒక మహనీయుడుగా, మహాత్ముడుగా మారి ప్రపంచానికి.